Dear all, hope you are doing well. ఇప్పుడు మనము డిఎల్ మూడి యొక్క లైఫ్ స్టోరీ అనగా అతని యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. డిఎల్ మూడి అమెరికాలోని మసాచుసెట్స్ ప్రాంతానికి చెందిన నార్త్ ఫీల్డ్ వ్యక్తి. ఇతను ఒక సామాన్యమైన కుటుంబంలో పద్దెనిమిది వందల ముప్పై ఏడవ సంవత్సరం ఫిబ్రవరి ఐదో తారీఖున జన్మించాడు. చిన్న వయసులోనే ఈయన తండ్రి ఎడ్విన్ మూడి మరణించడం వలన భక్తి కలిగిన బెట్స్ అనే ఈయన తల్లి ఎంతో కష్టపడి పనిచేసి బిడ్డలను పెంచడం ప్రారంభించింది. కుటుంబ పరిస్థితులను బట్టి మూడి చిన్న వయసులోనే చదువుకు మరి స్వస్తి చెప్పి పొరుగువారి యొక్క ఆవులు మేపుట ద్వారా కొంత డబ్బు సంపాదించి తల్లికి సహకారం అందించేవాడు. ఇంచుమించు పదిహేడు సంవత్సరముల వయసులో బోస్టన్ అనే ప్రాంతానికి వెళ్ళి అచ్చట ఉన్న తన యొక్క మేనమామ చెప్పుల దుకాణంలో పనికి కుదిరాడు. ఆ సమయంలో ఎడ్వర్డ్ కింబెల్ అనే సండే స్కూల్ టీచర్ ద్వారా యేసుని గుర్తించి మరి యేసుని గురించిన వార్తలు విని మరి ఆత్మరక్షణ యొక్క ఆవశ్యకతను గుర్తించి పాపములను ఒప్పుకొని యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాడు. మరి ఎడ్వర్డ్ కింబెల్ అనే సండే స్కూల్ టీచర్ మరి డిఎల్ మూడికి ఎంతగానో సహాయపడ్డాడు. ఆయన రక్షణ పొందుటకు మెయిన్ కారకుడు మరి ఎడ్వర్డ్ కింబెల్ అనే సండే స్కూల్ టీచర్. తన రక్షణ అనుభవమును గూర్చి మూడి ఇలా రాసుకున్నాడు. నేను రక్షించబడిన ఉదయం ఇంటి నుండి బయటకు రాగా నాకు అంత క్రొత్తగా కనిపించెను. సూర్యుడు మరింత తేజస్సుతో ప్రజ్వలిస్తూ నన్ను చూసి నవ్వుచున్నట్లు అనిపించెను. చెట్ల మీద పక్షులు స్తుతి గీతాలు పాడుచున్నట్లు, సర్వ సృష్టి నా రక్షణ విషయమై ఆనందించుచున్నట్లు అనిపించెను. ఇది నేను మరవలేని అనుభవము అని రాసుకున్నాడు. యవన కాలంలో రక్షింపబడ్డ డిఎల్ మూడి తాను రక్షింపబడ్డ వెంటనే ఈ గొప్ప రక్షణను ఇతరులకు కూడా అందించ ఆశించెను. ప్రతి ఆదివారం తనతో పాటు కనీసం ఐదుగురిని అయినా ఆలయానికి అంటే చర్చికి తీసుకుని వెళ్ళేవాడు. అంతేగాక వీధుల్లో అల్లరిగా తిరిగే పిల్లలందరినీ సమకూర్చి యేసు ప్రభువుని గూర్చి చెప్పేవాడు. ఆ తర్వాత మురికి వాడలలో నివసించే పేదల యొద్దకు వెళ్ళి త్రాగుడుకు, వ్యభిచారమునకు, మారు మరి అనేక రకములైన దుర్వా దు దురలవాట్లకు లోనైన జనులకు యేసుక్రీస్తు ఇచ్చే విడుదలను గురించి చెప్పి ప్రార్థించి వారిని ప్రభు బిడ్డలుగా మార్చేవాడు డిఎల్ మూడి గారు. ఇలాగ మూడు సంవత్సరములలో ఇంచుమించు థౌజండ్ మందిని అనగా వెయ్యి మందిని సమకూర్చగలిగాడు డిఎల్ మూడి గారు.
పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో మూడీ ఎమ్మా రేవెల్ అను కన్యకను వివాహం చేసుకున్నాడు. ప్రభు వారికి ముగ్గురు బిడ్డలను అనుగ్రహించాడు. అప్పటికి మూడి చేయుచున్న చెప్పుల వ్యాపారం బాగా అభివృద్ధిలోనికి వచ్చెను. కానీ ఆత్మలను సంపాదించాలనే తన ఆరాటం వ్యాపారాన్ని పూర్తిగా విడిచిపెట్టి యేసు ప్రభు సేవ చేయుటకు సమర్పించుకున్నట్లు చేసెను. ఆర్థికమైన ఇబ్బందులు కలిగినప్పటికీ మనుషులను ఆశ్రయింపక దేవుని యందు విశ్వాసం ఉంచినందున దేవుడే ఆయన పరిచర్యను దీవించి అభివృద్ధి పరిచెను. డిఎల్ మూడి దేవుని సన్నిధిలో అనేక గంటలు ప్రార్థించి అనేక సంగతులను సేకరించి తన వర్తమానమును అందించేవాడు. డిఎల్ మూడి గారి జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన మొదటి సంగతి ఆయనలో ఉన్న ఆత్మల సంపాదన కొరకైన ఆరాటం. రెండవది ఆయనలో ఉన్న తగ్గింపు జీవితం. ఒకరోజు వర్తమానం అయిన తర్వాత ఒక అతను వచ్చి, నీవు బహిరంగ కూటములలో బోధించుటకు తగవు, నీ భాషలో అనేక వ్యాకరణ దోషములున్నవి అని కఠినంగా అన్నాడు. అందుకు మూడి గారు కోపగించుకొనక బహుదీనతతో, అవునండి, చిన్నతనంలో నాకున్న పేదరికాన్ని బట్టి నేను ఎక్కువ విద్యను అభ్యసి అభ్యసించుటకు అవకాశం దొరకలేదు. అయినను నాకున్న కొద్ది విజ్ఞానమును ఉపయోగించి నాకున్న కొద్ది విద్యా జ్ఞానమును ఉపయోగించి దేవుని ప్రేమను వివరించుటకు ప్రయత్నించుచున్నాను. మీకు వ్యాకరణం బాగా తెలుసు కదా, మరి మీరు దేవునికి సమర్పించుకొని సువార్త ప్రకటించవచ్చు కదా అని అనగా అవతల వ్యక్తి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఒకరోజు మూడీ ప్రసంగం ముగించిన వెంటనే ఒక ఆయన పరిగెత్తుకుని వచ్చి, ఆహా, ఎంత గొప్పగా ప్రసంగం చేశారండి అని కరచాలనం చేయగా మూడీ ఏమన్నాడంటే, సోదరా, నేను వేదిక దిగక ముందే సాతాను ఈ మాటలు చెప్పినది. నేను చేసే బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. నేను కేవలం ఆయన వాక్యమును వినిపించే బూరను మాత్రమే అని అన్నాడు. మూడీ విమర్శకు కుంగెడివాడు కాదు, పొగడ్తలకు పొంగేవాడు కాదు. దేవునికి సంపూర్ణంగా సమర్పించుకున్న ఒక వ్యక్తి జీవితంలో అతని ద్వారా అతని కొరకు దేవుడు ఎన్ని గొప్ప కార్యములు చేయునో ఇంకనూ లోకం చూడలేదు. నేను సంపూర్ణంగా దేవునికి సమర్పించుకున్న వ్యక్తిగా ఉండి దేవుని గొప్ప కార్యాలను చూడాలనుంది అని మాటి మాటికి చెప్పేవాడు డిఎల్ మూడీ గారు. ఒకరోజు రాత్రి చికాగోలో డిఎల్ మూడీ దేవుని ఆలయంలో క్రీస్తు ఇచ్చు రక్షణ గురించి మంచి వర్తమానమును అందించిన తర్వాత, ఏ క్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరిస్తారా, తృణీకరిస్తారా? మీరు మీరే నిశ్చయించుకుని వచ్చే ఆదివారం తెలియచేయండి అని చెప్పి ఆరాధనను ముగించాడు. కానీ ఆ రాత్రి గొప్ప అగ్ని ప్రమాదం సంభవించి ఆ ఆలయము ఆ రోజున మీటింగులో ఉన్న అనేకుల గృహములు కాలిపోయినందున అనేకులు చనిపోయిరి. మూడి, అయ్యో, ఈరోజే క్రీస్తును అంగీకరించండి అని నేను బోధించి ఉంటే అనేకులు క్రీస్తును అంగీకరించి ఉందురు కదా, అప్పుడు వారు చనిపోయినప్పటికీ దేవుని రాజ్య వారసులై ఉండి ఉందురు కదా అని గ్రహించి అప్పటి నుండి ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం అని ప్రకటించడం మొదలుపెట్టెను. డిఎల్ మూడి ఇలాగున తనను తన బోధను దిద్దుకొనుచు దేవునికి ఇష్టమైన యోగ్యమైన సేవ చేయుటలో ముందుకు సాగుచుండెను. ఇలాగు మూడి భక్తుడు తన జీవిత కాలంలో రేడియో, టీవీ సహాయం లేకుండానే ఇంచుమించు ఒక కోటి మందికి సువార్తను అందించనని అంచనా వేశారు. అంతేగాక డిఎల్ మూడి బైబిల్ ఇన్స్టిట్యూట్ను, పుస్తకాల శాలను స్థాపించాడు. మాసపత్రికను కూడా నడిపించెను. ఇంకను ఇంకను అనేక రీతులుగా ఆయన ఆత్మల రక్షణార్థమై ప్రయాసపడ్డాడు ప్రయాసపడ్డాడు. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటూ ఒకరోజు మూడి చనిపోయాడనే ప్రకటన మీరు పేపర్లో చదువుతారు, కానీ దానిని మీరు నమ్మకండి దాన్ని మీరు నమ్మకండి. పద్దెనిమిది వందల ముప్పై ఏడు సంవత్సరంలో పుట్టిన నా మట్టి శరీరము మట్టైపోయిన పద్దెనిమిది వందల యాభై ఐదో సంవత్సరంలో తిరిగి పుట్టిన నా ఆత్మ నిరంతరం పరలోక రాజ్యంలో జీవించును అనేవాడు. ఇలాగు నలభై నాలుగు సంవత్సరములు ప్రభువులో తిరిగి పుట్టిన నా ఆత్మ నిరంతరం పరలోక రాజ్యంలో జీవించును అనేవాడు. మూడి తన మరణ పడకపై ఉండి, ఆహా, ఇదే విజయము, ఇదే నా పట్టాభిషేకము సుదినము అని తన చివరి మాటలు చెప్పి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండో తారీఖున ప్రభు సన్నిధికేగి ప్రభు ఇచ్చు బహుమానంను పొందాడు. ఇదండి డిఎల్ మూడి గారి యొక్క జీవిత చరిత్ర. చూసారా, ఆయనకు ఎక్కువగా మరి ఆయన చదువుకోకపోయినప్పటికీ, ఎక్కువగా ఆయనకు విద్యా జ్ఞానం లేకపోయినప్పటికీ కేవలం ప్రభు సహాయం ద్వారా మరి ఆయన దేవుని పరిచర్యను కొనసాగించాడు. అనేకుల్ని మరి దేవుని బిడ్డలుగా మార్చాడు. బైబిల్ ఇన్స్టిట్యూట్ని ఇంకా స్థాపించాడు, పుస్తకశాలను స్థాపించాడు, మాసపత్రికలను నడిపించాడు. ఎంతగానో దేవుని పరిచర్యకే ప్రయాసపడ్డాడు. అనేకుల్ని క్రీస్తు బిడ్డలుగా మార్చాడు డిఎల్ మూడి గారు. ఇదండి డిఎల్ మూడి గారి యొక్క జీవిత చరిత్ర. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన వీడియోస్ అన్నిటినీ ఇతరులకు కూడా షేర్ చేయండి. ప్రభు ప్రేమలో మరి అర్జిస్తున్నాను. అంత మాత్రమే కాదు, మరి ఈ మిషనరీల యొక్క జీవిత చరిత్రలు ఆధారం చేసుకుని మనం కూడా ఆ రీతిగా మరి కొనసాగాలని, మన జీవితాలను మార్చుకోవాలని, ఇతరులకి మనం కూడా మరి దేవుని సువార్తను ప్రకటిస్తూ వారిని కూడా క్రీస్తు బిడ్డలుగా మార్చాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక.